అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం అధికారులు కానీ కాంట్రాక్టర్లు కానీ తల తిప్పి చూడని వైనం. 148.36 లక్షల నిధులు స్వాహా. దేవీపట్నం మండలంలో గల 44 గ్రామాల్లో పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్టులో గల నిర్వాసితులకు ఇందుకూరుపేట పరిసర ప్రాంతాల్లో పునరావాసాలు కేటాయించడం జరిగింది. పెనికలపాడు గ్రామాన్ని చిన్నారి గండి దగ్గరలో పునరావాసాన్ని నిర్మాణం మీరు కట్టించుకోవటానికి అవకాశం ఉంది అని చెప్పగా గ్రామ పెద్దలు మేము కట్టించుకుంటామని చెప్పగా ఇంటి నిర్మాణానికి 2,40,000 చొప్పున ఇద్దరు కాంట్రాక్టర్లకు అప్పగించగా ఇంటి నిర్మాణాలను ఎంత పటిష్టంగా కట్టారో గ్రామస్తులు జనసేన మండల అధ్యక్షులు చారపు వెంకటరాయుడిని చూడటానికి రమ్మనగా జన సైనికులను తీసుకొని పునరావాస కాలనీ సందర్శించడం జరిగింది. కాలనీ మొదలుకొని ప్రతి రోడ్డును ప్రతి ఇల్లును చూడగా దారుణమైనటువంటి పరిస్థితిలో కాలనీ నిర్మాణాన్ని చేపట్టారు. గట్టిపాటి వర్షం పడితే చాలు స్లాబ్స్ లీకేజీ, అస్తవ్యస్తంగా ఉన్నటువంటి డ్రైనేజీ, చిన్నపాటి వర్షపు నీరు బయటకు వెళ్ళడానికి అవకాశం లేకుండా 6 అడుగుల తురాలు వేసి ఎత్తు పళ్ళతోటి క్వాలిటీ లేకుండా కట్టినటువంటి డ్రైనేజీలు కుంగిపోతూ కనిపించాయి. దీనిపై నియోజకవర్గం ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి దృష్టికి తీసుకువెళ్తామని, ఒకసారి విజిట్ చేయాలని కోరుతామని, అలాగే జిల్లా కలెక్టర్ జనసేన ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా అధ్యక్షులు మినిస్టర్ కందుల దుర్గేష్ కి తెలియజేసి డిప్యూటీ సీఎం దృష్టికి తీసుకుని వెళ్లి న్యాయం చేయడానికి కృషి చేస్తామని జనసేన మండల అధ్యక్షులు అలానే జన సైనికులు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల సీనియర్ నాయకులు కుమరం దొరబాబు దొర, కారం దుర్గాప్రసాద్ దొర, చారపు ఉదయ్ కిరణ్ దొర, తోకల గంగరాజు దొర, తాళూరి పవన్ కుమార్ రెడ్డి, కొంచెం శివయ్య దొర మొదలైన వారు పాల్గొన్నారు.
రోడ్డు వేస్తే ఎత్తు అయిపోద్ది కాబట్టి కూడా రాదు.
ఇలా వెళ్ళిపోదు.
కొంత నీరు ఆపుద్దండి. అప్పుడు ఏదో ఒక సైడ్కి వెళ్ళిపోయింది.
ఓ పైనుంచి రావాలండి మెట్ట కాంచి ఆ కొండ నుంచి ఆ నీరాంతి ఇక్కడికి వచ్చి ఇలా ముంచిపోతుంది. మేము వచ్చేటప్పటికి ఆ నైట్ నైటే పునాది వేసేసేవారు.
స్వార్థం వాళ్ళే
ఏదో చచ్చింది వాసన వస్తుంది.
గూదుకడే పాము ఏదో ఉంటుంది.
పాము ఏదో కొట్టుకొచ్చేసి ఉంటుంది.